హనుమాన్ జయంతి ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? hanuman తల్లి అప్సరాదేవి పూర్వజన్మలో పుంజికస్థల అనే ఒక అప్సర. ఒకరోజు ఆమె భూలోకంలో తిరుగుతూ ఉండగా ఒక చెట్టు కింద వానరుడు ధ్యానం చేస్తూ ఉండటం చూసి అతనిని ఆట పట్టిద్దామని అతనిపై రాళ్ళు విసురుతుంది. ఆ వానరుడి రూపంలో ఉన్నది అత్యంత కోపిష్టైన దుర్వాస మహర్షి. నా ధ్యానానికి భంగం కలిగిస్తావా అని కోపంతో నువ్వు ఒక వానరులాగా మారి భూలోకంలో జన్మిస్తావు. ఎప్పుడైతే ఒక దేవుడు నీ గర్భంలో జన్మిస్తాడో అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని శపిస్తాడు. అప్పుడు ఆమె భూమి మీద అంజనాదేవిగా జన్మించి వానరుల రాజైన కేసరిని పెళ్లి చేసుకుంటుంది. అంజనాదేవికి పెళ్ళ ఎన్ని సంవత్సరాలైనా కూడా పిల్లలు జన్మించరు. అప్పుడు ఆమె కఠోరంగా శివజపం చేస్తుంది. శివుడు ఆమె తపస్సుకు మెచ్చి నీకు నా అంతటి గొప్పవాడు జన్మిస్తాడు అని వరమిస్తాడు. అదే సమయంలో వశిష్ఠుడు పుత్రకామేష్టి యాగం చేసి పాయసం కుండ దశరథుడి మహారాజుకి ఇస్తాడు. ఆ పాయసంలో మిగిలిన ఒక చుక్క కాకి తీసుకుని వెళ్ళి అంజనాదేవి చెవిలోకి వదులుతుంది. ఆ పాయసం చుక్క వలన అంజనాదేవికి హనుమంతుడు జన్మిస్తాడు. కాబట్టి ఈరోజు మనం హనుమాన్ జయంతి జరుపుకుంటున్నాం. అందరూ జై బజరంగ్ బలి అని కామెంట్ చేయండి.